<Tribbs> um, I <hhhh>、sorry, sir. moving the Sorry, sir. Go. Uh, uh, yeah. go Yeah. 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 Go. hello Hello? Yeah. <laughs> <habitude> <sharp running> <sharp> yeah. <running>

అభిక్షాడు కొమ్మదీస్ శ్రవణ్ గారు చూసాడంటారు ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించవడం నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే మాకు ఎవరు కనపట్లేదే మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని సార్ కొంతమందికి కనిపిస్తుంది

మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే బదలవు మీకు ఈ సంగతి తెలుసా మీకు కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు

మీరు త్వరగా కట్ చేయకపోతే మా మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఉన్నాడు ఎందుకండి మీకు మేము గుర్తు చేయండి ఖచ్చితంగా చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది When i త్రాణా కాలమే సాగక ఆగిపోదు అడిగితే kabali ఒక్కదేమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీయే షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు ఫ్యామిలీగా నీ గోల్ ఏంట్రా నోరు మూసుకొని రండి చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు కూడా తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో గదలాగాడు నీకు తెలుసు చూడు అమ్మాయి గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు అది గజ దొంగ చాలా ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దున్నే చల్పాకేట్లో కప్పు టీ తాగితే నాకు డేస్ గజ్జే ఓ చత్తా mere angane mein ana phone levan ochire pandyagutta ki nal phone ochini rendu dina sandi station ki poyi santakam vetatledani si saab gussa chestundu aad alage vothadu manake enti rendu samas sampichu gajala bhai ko do samas de do jambar king bela la ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకుతాం సార్ నువ్వు వేసే ఏషాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా ఏదిరా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్ దంగతాల దేశ బతికేవడమే గాని అబ్బదల చెప్పేది కావడం కాదు సార్ చెప్తున్నాను ఏంట్రా ఏలుతూ మింటున్నావ్ సార్ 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 తప్పైపోయింది సార్ తప్పు అయిపోయింది పదరా సార్ కి కదా అవును సార్ ఎందుకు తెలుసా రిలాక్స్ కోసం సార్ కాదు చెక్ చేయడానికి లెట్స్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికే కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకా పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు చూడాలి గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగా సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యూ మ్యాడ్ మెదవు సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డాన్స్ చేస్తుంటారు సార్ మరి నా గురించి చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర దొరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా రా అది దొరికితేనారా మంచి జీవితాలు మారేది రే అది కూడా మసీద్ పక్కన షాప్ పదా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే బాయ్ బోర్డు కనపడలే ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడ సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి

హైదరాబాద్ పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితులు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ గుర్జీ సన్ ఆఫ్ అంబలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు

ఎవర్రా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా రే వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి చేత కాకపోతే పడి కూల్ సార్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్లోకి వచ్చినా వచ్చి సరెండి రమ్మని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే

వారి వస్తున్నాడు నాన్న ఏమి నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలోనూ పేపర్లో నువ్వే హంత కూడా ఫోటోలు వేసారురా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరాత్రిలోనే సర్టిఫై చేశాడు అంతేగా చేయి కూడా చేసుకున్నా కానీ నేను రామ్ ఇంతవరకు అడగటమే కానీ మీకు ఎప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తలదించుకునేలా చేశారు

ఐస్కింగ్ యూ వెర్ ఎస్ అసెట్ నే మునికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవ్వరినీ వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతి దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర వెంకయ్య నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యా డీల్ వెంకి నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనకి తెలుసు వాడికి తెలియదు కదా డిపోయింది తెలుసా ఓకే వెల్స్ మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళం అనుకున్నావా నీకే నీ తెలియదలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చిన అండి నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడా You will give it up. Give it up. ఇస్తది పొందరా టెక్నిక్ ఎక్కడా క్యాప్టన్

నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పని మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఏచా మాట తప్పుతున్నారు నీలాంటి దగ్గర కూడా మాట్మే నిలబడతారేంట్రా 아니 నేను ఒక్క దెబ్బతో ఎందుకోలు పెడతానో తెలుసా ఐదు ఐదుసార్లు తెలుస్తా చూడు కెమెరా దొరికినరా కెమెరా దొరికిందా వెంటనే చూడండి ముందు మనకొక ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మే ఉంది వాళ్ళ పేరెస్ ఢిల్లీలో ఉంటారు తనకొకది ఉంటుంది అక్కడికి వెళ్ళా